హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు వంటి మాత్రమే కాకుండా ఎటువంటి టిఫిన్లకైనా చాలా టేస్టీగా చక్కగా సెట్ అయిపోయే చట్నీని ఇప్పుడు మీకు తయారు చేసి చూపించబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను, పచ్చివి అన్నమాట. వీటిని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పైనే చక్కగా పచ్చి వాసన పోయి మంచిగా క్రిస్పీగా రెడీ అయ్యే వరకు వేయించుకోవాలి. కలర్ కాస్త చేంజ్ అవుతుంది, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇవి పచ్చిగా లేకుండా చక్కగా మంచిగా క్రిస్పీగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీకి. ఇప్పుడు ఇవైతే చక్కగా ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారం కోసం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎండుమిర్చి బదులుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోని 2 వెల్లుల్లి రెబ్బలను కూడా నలుపుకొని వేసుకోవాలన్నమాట. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చితో తయారు చేసిన చట్నీ అయితే ఇష్టపడతారు. పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు ఈ చట్నీని, లేదంటే ఇలా ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు. దేనితోనైనా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి చక్కగా దోరగా వేగిపోయి వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి పూర్తిగా చల్లారి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఇందులోకి మనం టేస్ట్ కోసం కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పల్లీలతో పాటు కొబ్బరిని యాడ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా రెండింటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీరు ఇష్టమైతే చింతపండుని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షన్ అనమాట. కొంతమంది లైట్గా పులుపుగా ఉంటే ఇష్టపడతారనమాట. మరి ఎక్కువ పులుపుగా ఉండకూడదు, లైట్గా ఉంటే బాగుంటుంది. లేదంటే మీరు స్కిప్ చేసొచ్చు. ఇందులో ఒక టేస్ట్ కోసం సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే. చట్నీ యొక్క కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి. మీకు చట్నీ కొంచెం గట్టిగా కావాలనుకుంటే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. లేదు మీడియం కన్సిస్టెన్సీ లేదా కొంచెం చట్నీ పల్చగా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే చట్నీలోకి పోపును వేసుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని పల్లీలు వేయించుకున్న ప్యాన్ని పెట్టుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోని పావు టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో నేను మినపప్పు కానీ శనగపప్పును కానీ ఏది యాడ్ చేసుకోవట్లేదు. ఇది మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోని కరివేపాకును యాడ్ చేసుకున్నాను. కరివేపాకును కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఎండుమిర్చితోనే చట్నీ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవట్లేదు. మీరు పచ్చిమిర్చి తయారు చేసుకున్న చట్నీ అయితే ఒక ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట.
ఇప్పుడైతే ఈ పోపు అంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీలోకి రెడీ చేసిన ఈ పోపుని తీసుకెళ్ళి తాలింపు వేసుకోవడమే అనమాట. ఎంతో ఈజీగా ఈ చట్నీని రెడీ చేసుకోవచ్చండి. ఈ చట్నీ చాలా సింపుల్గా చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ, పొంగల్లో కానీ అలాగే ఉప్మాలో కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న కొబ్బరి కానీ లేదంటే పల్లీలు కానీ హెల్త్కి చాలా మంచిది అనమాట. మంచి క్యాలరీస్ వస్తాయి. బ్రేక్ఫాస్ట్లో కనుక ఈ చట్నీని పెట్టుకొని తింటే చాలా హెల్తీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. చాలా క్విక్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ చట్నీలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ చట్నీని చక్కగా తీసుకోవచ్చు. అలాగే ఇందులో ఆయిల్ కంటెంట్ తక్కువగా ఉంది కాబట్టి బ్రేక్ఫాస్ట్లోకి చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.